ఆ దుప్పికి తెలుసమ్మా, నీటి వాగుల కొరకు పరిగెత్తేటప్పుడట ఎండమావులు నీరులాగా అలలలలుగా కనబడతాయట అరణ్య అడవిలో. అది నీరున్నదనుకొని పరిగెట్టి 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 అక్కడికి వెళ్ళేసరికి ఏమి లేక నిరాశ పడుతుందట. దాంతో పోల్చుతూ ఉన్నాడు. దాహం కావాలా, దాహం కావాలా. దుప్పి నీటి వాగుల కొరకు పరిగెత్తినట్టు దేవుని సన్నిధికి పరిగెత్తే వరంగా ఉండాలి. అలా లేని వాళ్ళకి కాదు. ఇప్పుడు అనేకులు వాళ్ళు ఉన్నారు. ఎవరాళ్ళు? పిలువబడ్డ వాళ్ళు. వీళ్ళు వీళ్ళు పిలువబడ్డవారు. మత్తయి సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఎనిమిదిలో ఇంకొక వర్గం వారిని పిలిచినాడు. వాళ్ళు ఎవరో చూడండి. వాళ్ళు ప్రయాసపడి భారము మోసేవాళ్ళు. చదవండి.
ప్రయాసపడి భారము
ప్రయాసపడి భారము మోసుకొనిచున్న వారలారా, నా పాపం నా తలకు పైగా ఉన్నది అంటాడు దావీదు.
సమస్త జనులారా,
ఏం భారం మోయటం? చేతి పనులలో భారం కాదు, ఉద్యోగంలో భ్రమ భారాలు కాదు, చదువులో భారాలు కాదు. ఇక్కడ ప్రయాసపడి పాప భారము మోసుకొనిచున్న వారలారా అని చదవాలి మనం ఉన్నట్టుకైతే. ఇక పాప భీతి లేనివాడికి భారమే లేదు. పాపం అలవాటు అయిన వాడికి ఏముంటుంది? పాప అలవాటు అయిన వాడికి ఏముంటుంది చెప్పండి? కుండలు చేస్తాడు కుమ్మరతను. కొండ కొండలు చేసేవాడు మట్టి అంటింది అంటే ఆ పని చేయలేడు. మళ్ళీ వెళ్ళి చేతులు కడుక్కొని వచ్చి మళ్ళీ చేయలేడు. ఇంకా మట్టిలోనే చేయాలి. పొలంలో నాటేయటానికి వెళ్తారు, ఓ మొక్క నాటి మళ్ళీ చేతులు కడుక్కుంటే కుదరదు. అది ఆ పనే దానిలో చేయాలి. భారము భారము అంటే పాప భారం ఉంటే వాళ్ళని రమ్మన్నాడు. మొట్టమొదటి అన్నాడు, దప్పికొని ఉంటే రండి, ఆకలి ఉంటే రండి. రెండో మాట అన్నాడు, భారము జీవితం భారభరితంగా ఉంటే రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతు.
ప్రయాస నేను మీకు విశ్రాంతి కలుగ
రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదహారవ వచనములో ఒక పిలుపున్నది.
సువార్తను గూర్చి.
ఏం పిలుపు అది? సువార్త. ఈ ఒక్క పిలుపు మనం ఎవరిని పిలవట్లే. సువార్త ప్రకటించాలా, సువార్త ప్రకటించి అనేక మందిని పిలవాలా. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనం, కానీ రక్షించబడిన వ్యక్తికి అది ఒక శక్తిగా ఉండాలి. సువార్త చెప్పాల. సువార్త ద్వారా కూడా అనేకులు పిలువబడతారు. ఇప్పుడు పిలువబడిన అనేకులు అనే మాటకి మనం ముగ్గురిని తీసుకున్నాం. అనేకులు పిలువబడ్డారు, అంతేనా? పిలువబడిన వారు అనేకులు. ఇందాక చదివాం కదా ఎక్కడ? ఇరవై రెండు పద్నాలుగు మత్తయి సువార్తలు. పిలువబడిన వారు అనేకులు.